మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే ఫుల్ బ్రైటన్ అవుతుంది. ఫేస్లో ఒక మంచి గ్లో వస్తుంది. మొటిమలు, నల్ల మచ్చలు, పిగ్మెంటేషన్ బై బై అంటూ పారిపోతాయి. దరిదాపుల్లో కూడా కనిపించవు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది నిజమండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది అర్థమవుతుంది. మన ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని పోగొట్టి ఫేస్ని మంచి వైట్ అండ్ బ్రైటన్ చేస్తుంది అనమాట.
అవుతుంది.
ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళకి హెల్ప్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా ఈరోజు వీడియో ఏంటి అనేది. సో శంకు పువ్వులతోటి ఒక మంచి క్రీమ్ అనేది మీ అందరికీ షేర్ చేయబోతున్నానండి. ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటిని క్లియర్ చేసుకొని ఫేస్ ఒక మంచి వైటనింగ్ బ్రైటనింగ్ లుక్ తెచ్చుకోవడానికి ఈ శంకు పువ్వులతో తయారు చేసే క్రీమ్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. ఎందుకంటే ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ క్రీమ్ కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది శంకు పువ్వులండి. ఇవి నేను బ్లూ కలర్ అయితే తీసుకున్నా. ఇందులో మనకి వైట్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అవి ఈ శంకు పువ్వులు అనేవి మనం తీసుకోవచ్చు. ఒకవేళ మా దగ్గర లేవు అన్న వాళ్ళు ఏంటి అంటే మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆన్లైన్లో ఇలా మనకి డ్రై ఫ్లవర్స్ అనమాట, అంటే ఎండబెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవి ప్యాకెట్స్లో ఉంటాయి అన్నమాట. అలా కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు. మీకు కావాలి అంటే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను, అక్కడ నుంచి తీసుకోండి. ఇంకా ఇంట్లో ఉన్నాయనుకోండి, అసలు ఖర్చు లేకుండా హ్యాపీగా వీటిని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన స్కిన్ కేర్కి చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తాయి అనమాట. మన ఫేస్ పైన ఎక్కువగా వచ్చే pimples, dark spots, pigmentation clear చేసి మనది ఎంత డార్క్ స్కిన్ అయినా సరే మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేయడానికి ఈ శంకు పూలు అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. వీటితో వచ్చే న్యాచురల్ రిజల్ట్ అనేది మనం ఎంత కాస్ట్లీగా ఉన్న ప్రొడక్ట్స్ యూజ్ చేసినా రాదండి. అంత బాగా సూపర్ ఎఫెక్టివ్గా మన స్కిన్ పైన పనిచేస్తాయి అనమాట ఈ పువ్వులు అనేవి. చూస్తారు కదండి, తీసుకున్న ఈ శంకు పువ్వుల్ని శుభ్రంగా ఒకసారి వాటర్లో పెట్టి కడిగేసుకుందాం. ఎందుకంటే ఇవి మనకి బయట వైపు ఉంటాయి కాబట్టి డస్ట్ అదంతా పడి ఉంటుంది అనమాట. ఇది మనం చిన్న మొక్క తీసుకున్నా మంచిగా అది నాటుకుంటుంది అనమాట, మనకి తీగలాగా వస్తుంది ఇది. పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూస్తాయి అనమాట. సంవత్సరం అంతా పూస్తూనే ఉంటాయి వీటికి పువ్వులు అనేవి. మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి మన హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదా. మంచిగా టీ లాగా తీసుకోవచ్చు అనమాట. బ్లూ టీ లాగా ప్రిపేర్ చేసుకుని కూడా దీన్ని తీసుకుంటే మన స్కిన్ బాగుంటుంది, అలానే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ పువ్వుల్ని ఇలా వాష్ చేస్తూ ఉంటేనే మనకి కలర్ అంతా కూడా బ్లూ కలర్లోకి చేంజ్ అవుతూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం తయారు చేసుకున్న క్రీమ్ని బట్టి, క్వాంటిటీని బట్టి వాటర్ అనేది తీసుకోండి. మన దగ్గర ఉన్న పువ్వులు ఎన్నైతే ఉంటాయో వాటిని బట్టి వాటర్ అనేవి తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న వచ్చేసి ఒక కప్పుడు వరకు పువ్వులు ఉంటాయి అనమాట. అందుకే నేను ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. చూసారు కదా, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టుకోవాలి. జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదండి. కలర్ అంతా కూడా ఈజీగా చేంజ్ అయిపోతుంది. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇదైతే మనకి ఒక మంచి యాంటీ ఏజింగ్ ప్యాక్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. అంటే ఏం లేదంటే చిన్న ఏజ్లో మనకి వ్రింకిల్స్ వస్తూ ఉంటాయి చాలా మందికి, అంటే ముడతలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అనమాట.
వాటిని కంట్రోల్ చేయడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అందుకని ఇలా క్రీమ్ లాగా అయితే తప్పకుండా ప్రిపేర్ చేసుకుని యూజ్ చేస్తూ ఉండండి. ఎప్పుడు చూసినా మనం యంగ్ లుక్తో కనిపిస్తాం అనమాట. అంటే మన ఏజ్ కాదు, మన ఫేస్ మంచి యంగ్ లుక్తో కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇది మనకి టూ త్రీ మినిట్స్కి మంచిగా కలర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని ఒక స్టెయినర్ తోటి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చూడండి బ్లూ కలర్లో ఎంత బాగుందో కదా వాటర్ అయితే. సో ఈ విధంగా మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందుట్లోకి ఒక బౌల్ని తీసుకొని ఇక్కడ నేను నాకు కావాల్సినంత వాటర్ అనేది ఇక్కడ నేను తీసుకుంటున్నాను అనమాట. మనం ఒకేసారి ఎక్కువగా క్రీమ్ని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని డైలీ యూస్ చేయొచ్చు. ఇక్కడ నేనేంటి అంటే నేను తయారు చేసుకునే క్రీమ్ని బట్టి ఆ క్వాంటిటీలోనే వాటర్ని తీసుకొని ఇందుట్లోకి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇది ఎందుకు అంటే మన స్కిన్ మంచి టైటనింగ్గా బ్రైటనింగ్గా చేయడానికి కార్న్ఫ్లోర్ అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకని కార్న్ఫ్లోర్ అనేది ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఇందుట్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కొంచెం పెద్దగా వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకున్న గిన్నెలోనే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. డబల్ బాయిలింగ్ మెథడ్లో ఈ క్రీమ్ అనేది మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. మనం తీసుకున్న ఈ పేస్ట్ బౌల్ ఉంది కదా, దీన్ని ఇందుట్లోకి పెట్టుకొని దగ్గరే ఉండి బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఇది వెంటనే గడ్డ కట్టేస్తుంది అనమాట. మనం ముందుగానే కార్న్ఫ్లోర్ని మిక్స్ చేసుకొని తర్వాత ఈ డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అలా కాదని మనం డైరెక్ట్గా ఇది పొయ్యి మీద పెట్టేసిన తర్వాత కార్న్ఫ్లోర్ని యాడ్ చేసామనుకోండి, మనకి అది ఉండలు కట్టేసి గడ్డ కట్టేస్తుంది అనమాట. అప్పుడు మనకి క్రీమ్ అనేది సరిగ్గా ప్రిపేర్ అవ్వదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. చాలామందికి తెలియక ఇది పొయ్యి మీద పెట్టేసిన తర్వాత కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు అనుకుంటారు. అలా కాదు, ముందుగానే కార్న్ఫ్లోర్ అనేది వాటర్లో మిక్స్ చేసుకోవాలి. తర్వాతనే ఇలా మనం బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్కి మంచిగా మనకి ఇది క్రీమ్ లాగా తయారవుతుంది అనమాట. బ్లూ కలర్లో మంచి క్రీమ్ అనేది తయారైపోయింది కదా. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను బయటికి తీసుకోవాలి. ఇందులోకి నేను ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తున్నా అండి. అవి మీ స్కిన్కి సూటబుల్ అయితే మీరు యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. క్రీమ్ ఒకటి కూడా మనం ఫేస్కి మంచిగా అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ నేను ఫస్ట్ అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి. అలోవెరా జెల్ అనేది మన స్కిన్కి ఎప్పుడు కూడా మంచిదే. ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నేను చాలా వీడియోస్లో మీ అందరికీ షేర్ చేస్తూనే ఉన్నాను కదండి, ఫేస్ పైన ఉన్న పింపుల్స్ని, విపరీతమైన ఆయిలీనెస్ని కూడా కంట్రోల్ చేయగలుగుతుంది అనమాట ఈ అలోవెరా జెల్ అనేది. ఒకవేళ మీ స్కిన్కి అలోవెరా జెల్ సెట్ అవ్వదు అనుకున్న వాళ్ళు ఏంటి అంటే మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఇందులోకి మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఆల్మండ్ ఆయిల్ అని, విటమిన్ ఈ క్యాప్సల్స్ అని, ముల్తానీ మట్టి అని, పెరుగు అని, హనీ అని, ఇలా మీకు నచ్చినవి మీ స్కిన్కి సెట్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్స్ట్ కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకుంటున్నా అండి. ఇది కూడా మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్ని అందిస్తుంది అనమాట. స్కిన్ హెల్తీగా ఉండడానికి చాలా బాగుంటుంది కోకోనట్ ఆయిల్ అనేది. సో ఇక ఇదంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కింద ఇందుట్లో ఎక్స్ట్రాగా నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. మీకు కావాలి అంటే మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ అనేవి మంచిగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మంచి క్రీమ్ లాగా అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. దీనికి ఇప్పుడు ఒక చిన్న కంటైనర్లోకి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. డైలీ మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ టైంలో అప్లై చేసుకోవాలి అనేది కూడా మీకు ఇక్కడ నేను వీడియోలో క్లియర్గానే చెప్తానులేండి. ఫస్ట్ అయితే ఇలా కొంచెం క్రీమ్ తీసుకొని మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది లేకుండా మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఓన్లీ ఫేస్ అనే కాదు, మనం హ్యాండ్స్కి, నెక్కి డార్క్నెస్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ప్లేస్ అంతా మనం మంచిగా వైటనింగ్ బ్రైటనింగ్గా చేంజ్ చేసుకోవాలి అనుకుంటామో ఆ ప్లేస్ అంతా కూడా మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకు కూడా ఎంచక్కా అప్లై చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ క్రీమ్ అనమాట. మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకున్న, ఓన్గా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎటువంటి కెమికల్స్ని కూడా మనం ఇక్కడ యూజ్ చేయలేదు కాబట్టి హ్యాపీగా మనమైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫేస్ అంతా అప్లై చేసుకుంటున్నా, చూస్తున్నారు కదా. నేను మేకప్ లేకుండా ఒకసారి ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనే క్రీమ్స్ని అప్లై చేసుకోండి అనేది ఎందుకు అంటే, మేకప్ ఉందనుకోండి పోర్స్లో అది ఉండిపోతుంది అనమాట. మనం ఇది స్కిన్కి అప్లై చేసుకున్నప్పుడు లోపల వరకు వెళ్ళదు, స్కిన్కి టచ్ అవ్వదు, మనకి రిజల్ట్ అనేది కనిపించదు. అందుకని మేకప్ అంతా నీట్గా రిమూవ్ చేసుకున్న తర్వాతనే ఇదైతే అప్లై చేసుకోవాలి. నేనైతే ప్రతి వీడియోలో మీకు క్లియర్గా అందుకే చెప్తున్నా అండి. చూసారు కదా, ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత వాటర్ పెట్టి నీట్గా ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కూడా ఎటువంటి ఫేస్ వాష్ లాంటివి, సోప్స్ లాంటివి యూజ్ చేయకుండానే మనం ఫేస్ వాష్ అనేది నీట్గా చేసుకోవాలి. ఓకేనా? అప్పుడే మనకి రిజల్ట్ బాగుంటుంది. ఇది మనకి క్రీమ్ లాగే ఉంటుందండి, ప్యాక్ లాగా అయితే ఏముండదు. చూస్తున్నారు కదా వీడియోలో మీకు అర్థమవుతుంది కదా, క్రీమ్ లాగా ఉంటుంది కాబట్టి మనం మంచిగా మన చేతులతోటి కొద్దిసేపు మసాజ్ చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది, ఫేస్లో ఒక మంచి గ్లో వస్తుంది అనమాట. అందుకని కొంచెం సేపు మసాజ్ చేసుకోండి, తర్వాత ఫేస్ వాష్ చేసుకుని కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను ఇలా క్లీన్ చేస్తూ ఉంటేనే ఫేస్ అనేది ఎంత బాగుందో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్న వీడియోలో. ఫేస్లో ఒక మంచి ఇన్స్టెంట్ గ్లో వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలానే ఫేస్ పైన ఉన్న ఎంత ట్యాన్ అయినా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఉన్నవి అనుకున్నప్పుడు ఇలాంటి ప్యాక్స్ అనేవి చాలా బాగుంటాయండి. న్యాచురల్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట ఫేస్ పైన. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. మరి ఈ క్రీమ్ అనేది మనం ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అంటే డే టైం మొత్తం మనం ఏదో ఒక వర్క్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి నైట్ టైం అయితే అప్లై చేసుకోండి. ఇది క్రీమ్ లాగా ఉంటుంది కాబట్టి మనం అప్లై చేసుకొని పడుకున్న పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. లేదు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని ఉంచుకొని తర్వాత వాష్ చేసుకుని కూడా మనం మంచిగా తూడ్చేసుకొని హ్యాపీగా పడుకోవచ్చు అనమాట. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు ఇలా మిగిలిన వాటర్ ఉన్నాయి కదండి, వీటిని నేను ఒక బాటిల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి మనం ప్యాక్స్లో యూజ్ చేసుకోవచ్చు, ఫేస్ ప్యాక్లో యూజ్ చేసుకోవచ్చు, అలానే ఇలాంటి క్రీమ్స్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అందుకని లేదు అంటే డైరెక్ట్గా ఈ వాటర్తో మనం ఫేస్ వాష్ చేసుకున్న ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా మంచిగా రిమూవ్ అయిపోతుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక చిన్న లైక్ చేసేయండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ chances. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.